హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ముఖ్య పట్టణమైన హైదరాబాద్లో బంగారం యొక్క ధర ఎలా ఉందో తెలుసుకుందామండి. ఈరోజు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రాము తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు, పది గ్రాములు తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలండి. మనకు ఒక గ్రామ్ మీద నూట పద్నాలుగు రూపాయలు, పది గ్రాముల మీద ఒక వెయ్యి ఒక వంద నలభై రూపాయలు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ పైన పెరిగినట్లు తెలుస్తుందండి. ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రాము తొమ్మిది వేల ఇరవై రూపాయలు, పది గ్రాములు తొంభై వేల రెండు వందల రూపాయలండి. మనకు ఈ twenty two carats gold gram పైన నూట ఐదు రూపాయలు, పది గ్రాముల మీద ఒక వెయ్యి యాభై రూపాయలు పెరిగినట్లుగా తెలుస్తుందండి. ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక గ్రాము ఏడు వేల మూడు వందల ఎనభై రూపాయలు, పది గ్రాములు డెబ్బై మూడు వేల ఎనిమిది వందల రూపాయలండి. మనకు ఈ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ గ్రామ్ పైన ఎనభై ఆరు రూపాయలు, పది గ్రాముల మీద ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే పెరిగినట్లు తెలుస్తుందండి. నిన్నటితో పోల్చుకుంటే భారీగా బంగారం రేటు ఇవాళ పెరిగినట్లు తెలుస్తుందండి. ఇప్పుడు బంగారంతో పాటు సిల్వర్ రేట్ తెలుసుకుందామండి. ఒక గ్రాము వెండి వచ్చేసి నూట ఇరవై రూపాయలు, పది గ్రాముల వెండి ఒక వెయ్యి రెండు వందల రూపాయలు, ఒక కేజీ వెండి వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలండి. మనకు ఒక కేజీ వెండి పైన రెండు వేల మూడు వందలు ఏకంగా పెరిగినట్లు తెలుస్తుందండి. ఇవాళ అయితే బంగారం యొక్క ధరలో చాలా మార్పు ఉందండి. నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ బంగారం రేటు చాలా ఎక్కువగా పెరిగినట్లు, బంగారంతో పాటు సిల్వర్ కూడా రేటు ఎక్కువగా పెరిగినట్లు తెలుస్తుందండి. ఈ మన ఛానల్లో Beauty tips, fashion, cooking, travelling, gold and silver updates, shopping reviews, ఇంకా మినీ వ్లాగ్స్ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. Thanks for watching.